జుట్టు రాలే సమస్యలు, అలాగే ఫోన్ చూసి చూసి కంటి సమస్యలు ఈ రోజుల్లో విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. అందరికీ తెలుసు ఈ రెండు సమస్యలకి కరివేపాకు ఒక్కటే సమాధానం అని. కానీ ఎవ్వరూ కూడా కూరలో కరివేపాకు తీసి పక్కన పెట్టడం అనేది కామన్. కూరలో కరివేపాకు ఆకులు తీసి పక్కకు పెట్టకపోయినా కనీసం ఇప్పుడు నేను చెప్పే విధంగానైనా ట్రై చేయండి. కరివేపాకు వలన లాభాలే కానీ నష్టాలు అయితే ఉండవు. అందుకే అన్నారనమాట మన పెద్దలు, ప్రతి ఇంట్లో ఏదో ఒక మూలనైనా సరే ఒక కరివేపాకు చెట్టు అనేది పెంచుకోవాలి. కనీసం ఒక కుండీ అయినా తెచ్చుకుని అందులో కరివేపాకు చెట్టు పెట్టుకుని పెంచుకోవాలి. ఇంకా ఈ తరం పిల్లల విషయానికి వస్తే వాళ్ళకి చిన్న వయసులోనే జుట్టు ఊడిపోవడము, కంటి సమస్యలు అనేవి విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే మనం పొద్దున లేస్తే రేడియేషన్లోనే తిరుగుతూ ఉన్నాం కదా. సో దాని నుంచి కొంచెమైనా విముక్తి కలగాలంటే కూరలో కరివేపాకు ఎలా వేసుకుంటామో ఇక నుంచి కరివేపాకు కాకుండా ఇలా కరివేపాకు పొడి చేసుకొని పెట్టుకొని ఒక్క స్పూన్ అయినా డైలీ వాడండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నాకున్న కొంచెం ప్లేస్లోనే మొక్కలు అనేది పెంచుకోవడం ఇష్టం అన్నమాట. సో ఇలా ఇంటి లోపల అండ్ ఇంటి ముందు కూడా చెట్లు పెంచానన్నమాట. సో ఇంటి ముందు కాసిన కరివేపాకు అన్నమాట ఇది. సో దానిని ఫ్రెష్గా తీసుకుని వచ్చి ఇలా శుభ్రం చేసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేయండి. అందరికీ తెలిసిందే అనమాట కరివేపాకు పొడి. బట్ కరివేపాకు పొడి చేసుకుని డైరెక్ట్గా అన్నంలో తినేదానికంటే ఇప్పుడు నేను ఏం చేస్తానో చూడండి. తర్వాత కరివేపాకు ఆకుల్ని చక్కగా ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. అలాగే మీకు నచ్చితే కొంచెం ఎండుమిరపకాయలు వేసుకోండి, కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. మనకి ఆ కరివేపాకు ప్యూర్ ఫ్లేవర్ తగలకుండా కొంచెం కారం కారంగా తగిలితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత దాన్ని చల్లార్చిన తర్వాత ఇలా పొడి చేసి పెట్టుకొని ఒక జార్లోకి తీసుకున్నాను. ఇది వచ్చేసి నేను ఏ కర్రీ చేసినా కానీ లాస్ట్లో చివర్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం డైలీ 1 or 2 table spoon of కరివేపాకు పొడి వేసుకున్నాం అనుకో ఇంకా చాలన్నమాట. ఎందుకంటే మనం కరివేపాకు కూరలో వేసుకున్న తీసి పక్కన పెట్టుకుంటాం కదా, ఇంక ఇప్పుడు అవసరం లేదు. పొడి వేసుకున్నాం కనుక చక్కగా కర్రీలో కలిసిపోతుంది. సో లేదు అలా వద్దు అనుకుంటే కరివేపాకుని ఇలా ఎండలో బాగా ఆరబెట్టిన తర్వాత ఇలా మనం చేతితో తుంపేస్తే క్రష్ అయ్యేలా వరకు కూడా ఆరబెట్టుకొని తర్వాత ఇంకా తీసేసి దానిని మిక్స్ చేసేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, ఇలా పూర్తిగా ఆరబెట్టాలి. సో మనం ఆయిల్ యూజ్ చేయొద్దు అనుకుంటే, బట్ ఆయిల్లో వేయించుకుంది అయితే కర్రీలో వేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మనకి కరివేపాకు పొడి వేసుకున్న టేస్ట్ అనేది తెలియదు అనమాట, అంత బాగా కలిసిపోతుంది. ఇది వచ్చేసి ఇది ఇంకొక పొడి అనమాట, ఎండలో ఆరబెట్టుకున్న పొడి. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది. అదే ఇందాకది ఆయిల్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిందే కంపల్సరీగా. ఇంకా పిల్లలకైతే ఆ ఆయిల్లో వేయించిన కరివేపాకు పొడితో డైలీ ఒక ముద్ద అన్నంలో కలిపి తినిపిస్తే ఇంకా పిల్లలకి కూడా చాలా మంచిది. మెయిన్గా కంటి సమస్యలు, haifall సమస్యలు అనేవి తగ్గి హెయిర్ గ్రోత్ కూడా మీరు గ్రోత్ అవ్వడం చూస్తూ ఉంటారనమాట మీరు రెగ్యులర్గా ఇది చేసినట్లయితే. నేనైతే ఒక మంచి పని స్టార్ట్ చేశాను అనుకుంటున్నాను, మీరు కూడా స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను.